నా పేరు బాలమురళీకృష్ణ. నేను 8వ తరగతి చదువుతున్నాను. నాగుల చవితి గురించి చెప్పబోతున్నాను. కార్తీక మాసంలో వచ్చే కార్తీక శుద్ధ చతుర్థిని నాగుల చవితి అంటారు. కొందరు శ్రావణ మాసంలో శ్రావణ శుద్ధ చతుర్థి నాడు జరుపుకుంటారు. మానవ శరీరం అనే పుట్టకు నవరంధ్రాలు ఉంటాయి. మానవ శరీరం వెనక భాగంలో ఉన్న వెన్నెముకను వెన్నెబాము అంటారు. ఈరోజు ప్రజలందరూ ఆవు పాలు పుట్టలో పోసి పూజ చేసి చలిమిడి, చిమిలి, అరటిపళ్ళు దేవుడికి నివేదన చేస్తారు. సుబ్రహ్మణ్య షష్ఠి గురించి చెప్పబోతున్నాను. సుబ్రహ్మణ్యేశ్వరుడు శుక్ల షష్ఠి నాడు జన్మించాడు. కాబట్టి ఆయన పుట్టినరోజును సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటారు. ఈయనను అనేక పేర్లతో పిలువబడతారు. భక్తులు స్వయం పాకం, విడదీయరాని అరటిపళ్ళ అత్తాన్ని సమర్పిస్తారు.
నా పేరు విఘ్నేష్. నేను 9వ తరగతి. నేను ఈరోజు సంక్రాంతి గురించి చెప్పబోతున్నాను. సంక్రాంతి సూర్యుడి పండుగ. సూర్యుడు మకర రాశిలో ఉదయించడాన్ని మకర సంక్రమణం అంటారు. రైతులు ఈ పండుగను చాలా ఘనంగా జరుపుకుంటారు. రైతుల ఇంటికి పంట పండి రావడం వల్ల ఈ పండుగను జరుపుకుంటారు. ఈ పండుగను 3 రోజులు జరుపుకుంటారు. మొదటి రోజు భోగి. ఈరోజు పాత సామాన్ అన్నిటినీ బయట వేసి భోగి మంటలు వేసుకుంటారు. ఈరోజు పిల్లలకు దిష్టి తగలకుండా భోగి పళ్ళు పోస్తారు. రెండవ రోజు సంక్రాంతి. ఈరోజు పెద్దల పండగ అని కూడా అంటారు. ఈరోజు పెద్దలకి పూజలు చేసి నైవేద్యాలు పెట్టి గాలిపటాలు ఎగరేసి జరుపుకుంటారు. మూడవ రోజు కనుమ. ఈరోజు పశువుల పండగ అని కూడా అంటారు. పశువుల్ని కడిగి వాటికి పూజలు చేసి వాటికి ఎన్ని రోజులు కష్టపడినందుకు కృతజ్ఞతలు చెబుతూ వాటి ఈ పండుగను జరుపుకుంటారు. ఈ 3 రోజులు రైతులు చాలా ఆనందంగా జరుపుకుంటారు.